మనం రాత్రిపూట ఆకాశం వైపు చూస్తే చంద్రుడు, నక్షత్రాలు కనిపిస్తాయి. ఈ ఆకాశాన్ని దాటి అంతరిక్షంలో ఏం జరుగుతుందో తెలుసుకోవడానికి మనిషి ఎన్నో ప్రయత్నాలు చేశాడు. ఈ జర్నీలో NASA అనేది ప్రపంచంలోనే బెస్ట్ స్పేస్ ఆర్గనైజేషన్గా నిలిచింది. అయితే NASA హిస్టరీలో సక్సెస్ఫుల్ మిషన్సే కాదు, ఎవరికీ తెలియని కొన్ని సీక్రెట్స్ కూడా ఉన్నాయి. సో ఈ వీడియోలో మనం NASA జర్నీని, అన్నోన్ సీక్రెట్స్ని కూడా తెలుసుకుందాం. ముందుగా the origins of NASA. Nineteen forty seven నుండి నైంటీ వన్ మధ్యకాలంలో Soviet Union and United States మధ్య ఒక కోల్డ్ వార్ జరిగింది. ఈ కోల్డ్ వార్ వల్ల అంతరిక్షంలో స్పేస్ ఏజెన్సీల మధ్య కూడా ఒక పోటీ ఏర్పడింది. దీంతో యుఎస్ గవర్నమెంట్కి అర్జెంటుగా స్పేస్ ఏజెన్సీ ఏర్పాటు చేయాల్సిన అవసరం వచ్చింది. ఇదిలా ఉంటే నైన్టీన్ ఫిఫ్టీ సెవెన్లో సోవియట్ యూనియన్ మొట్టమొదటిసారిగా ఆర్టిఫిషియల్ శాటిలైట్ అయిన స్పుత్నిక్ని లాంచ్ చేసింది. వెంటనే యుఎస్ కూడా నైన్టీన్ ఫిఫ్టీ ఎయిట్లో జూలై ట్వంటీ నైన్త్న National Aeronautics and Space Administration, దీన్నే NASA అని పిలుస్తారు, ఈ సంస్థను ఏర్పాటు చేసింది. స్థాపించిన తర్వాత NASA తనకంటూ ఒక గోల్ పెట్టుకుంది. అదే space exploration and scientific discovery. దీనికోసం స్టార్టింగ్ డేస్లో కొంతమంది వ్యక్తులు కీ రోల్ని ప్లే చేశారు. అలాంటి వారిలో ఫార్మర్ జర్మన్ రాకెట్ సైంటిస్ట్ అయిన వెర్నర్ వాన్ బ్రాన్ కూడా ఒకరు. ఈయన సాటర్న్ ఫైవ్ అనే రాకెట్ డెవలప్మెంట్లో సిగ్నిఫికెంట్ రోల్ని ప్లే చేశాడు. ఈ రాకెట్ చంద్రుడి మీదకి ఆస్ట్రోనాట్స్ని పంపిస్తుంది. సో ఇతని ఎక్స్పీరియన్స్ NASA కి బాగా హెల్ప్ అయింది. స్పేస్ ఎక్స్ప్లోరేషన్ యొక్క ఫ్యూచర్ని డిజైనింగ్ చేయడంలో ఈ ఆరిజిన్స్ చాలా క్రూషియల్గా నిలిచాయి. బేసిక్గా NASA అనేది అమెరికాలోని సైన్స్ అండ్ టెక్నాలజీ రంగంలో చాలా కీలకమైన మార్పులను తీసుకొచ్చింది. అంతేకాదు, ఎప్పటికప్పుడు ఇన్నోవేటివ్ ఐడియాస్తో వేరువేరు సైంటిస్టులతో కొలాబరేట్ అవడం వల్ల అమెరికాకు చాలా లాభం జరిగింది. మెర్క్యూరీ అండ్ జెమినీ లాంటి ప్రోగ్రామ్స్తో పాటు early missions, Apollo moon landing లాంటి అచీవ్మెంట్స్కి NASA వేదికగా నిలిచింది. ఇక అప్పటి నుండి ప్రపంచంలో ఎంతో మందికి స్పేస్ ఎక్స్ప్లోరేషన్ అంటే NASA నే గుర్తొస్తుంది. అంతరిక్షంలోకి వెళ్ళాలి అనుకున్న వాళ్ళకి ఇన్స్పిరేషన్ అయింది. ఇక నెక్స్ట్ తెలుసుకోవాల్సింది మూన్ ల్యాండింగ్ కాన్స్పిరసీ. స్పేస్ ఎక్స్ప్లోరేషన్లో ఎవ్వరూ చెయ్యని సాహసాన్ని NASA చేసి చూపించింది. అందుకే ఎవరూ ఊహించని విధంగా ఫస్ట్ టైం చంద్రుడి మీద ల్యాండ్ అవ్వడం కోసం ప్రత్యేకంగా ఒక స్పేస్ క్రాఫ్ట్ని రూపొందించింది. అదే అపోలో లెవెన్. దీన్ని జూలై ఇరవై పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిన Neil Armstrong, Buzz Aldrin, Michael Collins అనే ముగ్గురు ఆస్ట్రోనాట్స్తో కలిపి స్పేస్లోకి లాంచ్ చేసింది. అనుకున్న విధంగానే ఈ రాకెట్ చంద్రుడి యొక్క ఆర్బిట్లోకి చేరుకోగానే దాని యొక్క ఈగల్ లూనార్ మాడ్యూల్ నుండి కిందకి దిగి నీల్ ఆర్మ్స్ట్రాంగ్ మొదటిసారిగా చంద్రుడి మీద కాలు పెట్టాడు. దీంతో చంద్రుడి మీద కాలు పెట్టినటువంటి మొట్టమొదటి హ్యూమన్ బీయింగ్గా నీల్ ఆర్మ్స్ట్రాంగ్ రికార్డుని క్రియేట్ చేశాడు. ఇక NASA హిస్టరీలోనే అపోలో లెవెన్ అనేది చాలా ఇంపార్టెంట్ మిషన్స్గా నిలిచిపోయింది. అయితే ఇక్కడ ఒక విచిత్రం ఏంటంటే, కొంతమంది ఈ అపోలో మిషన్ అంతా కూడా బూటకమని, అమెరికా అండ్ NASA రెండు కూడా ప్రపంచాన్ని మోసం చేశాయని అంటూ ఉంటారు. దీనికి రీజన్ ఏంటంటే, చంద్రుడి మీద దిగినప్పుడు ఫోటోగ్రాఫ్స్ అండ్ వీడియో ఫుటేజెస్ అన్నిటిలోనూ ఆకాశంలో ఎలాంటి స్టార్స్ కనిపించకపోవడం, ఎక్స్ప్లోజన్ అనేది ఎక్కడా లేకపోవడం అమెరికా ఫ్లాగ్ గాల్లోకి ఎగరడం ఇదంతా నిజం కాదని ఒక హాలీవుడ్ మూవీ సెట్టింగ్లా ఉందని కొంతమంది చెప్తూ ఉంటారు. నిజానికి అపోలో మిషన్ NASA చరిత్రలోనే ఒక బిగ్గెస్ట్ సెన్సేషన్ అని చెప్పాలి. కానీ ఆ మిషన్లో కూడా చాలా ఛాలెంజెస్ వచ్చినాయి. చివరికి సక్సెస్ని అచీవ్ చేసినా సరే ఈ కాన్స్పిరసీ థియరీలు మూన్ ల్యాండింగ్ని చాలా కాలం వరకు చుట్టుముట్టాయి. ఏదేమైనా సరే తర్వాత తర్వాత ఇప్పటికీ కూడా అపోలో మిషన్ అనేది స్పేస్ ఎక్స్ప్లోరేషన్లో ఒక బిగ్గెస్ట్ ఇన్స్పిరేషన్గా మిగిలిపోయింది. నిజంగానే అమెరికా మోసం చేసిందా లేదా అనేది ప్రూఫ్స్తో నిరూపించడం జరగలేదు. నెక్స్ట్ ఇంకోటి మార్స్ ఎక్స్ప్లోరేషన్ మిస్టరీ. పంతొమ్మిది వందల డెబ్బై ఆరో సంవత్సరంలో NASA యొక్క వైకింగ్ వన్ అనే స్పేస్ క్రాఫ్ట్ మార్స్ సర్ఫేస్ మీద ఒక విచిత్రమైన ముఖం లాంటి ఆకారాన్ని ఐడెంటిఫై చేసింది. ఈ ఇమేజ్ పురాతన కాలంలోని మార్షియన్ సివిలైజేషన్కి సంబంధించింది అని కొంతమంది అనుకున్నారు. ఇది నిజంగా ఎంతవరకు నిజమో తెలియదు, కానీ అప్పట్లో ఒక కాంట్రవర్సీ రేకెత్తింది. మొదట్లో దీన్ని NASA కాంతి ద్వారా ఏర్పడినటువంటి ట్రిక్ అని భావించింది. తర్వాత కొంతకాలానికి ఇది రాతిలో పగుళ్ల కారణంగా ఏర్పడింది అని తేల్చేశారు. ఇలా ఒకటి కాదు రెండు కాదు, మార్స్ ప్లానెట్ మీద ఎన్నో రకాల మిస్టరీస్ ఉన్నాయని ఊహాగానాలు కూడా వచ్చాయి. అవన్నీ కూడా NASA కప్పిపుచ్చుతూ వచ్చింది. అయితే మార్స్ ఎక్స్ప్లోరేషన్ అనేది అటు సైంటిస్టుల్ని ఇటు స్పేస్ ఎంతూజియాస్టుల్ని అందరినీ కూడా ఆకర్షించింది. సో తర్వాత తర్వాత క్యూరియాసిటీ అండ్ పర్సివరెన్స్ అని చెప్పి రెండు రోవర్లు ఈ ప్లానెట్కి సంబంధించినటువంటి సీక్రెట్స్ని రివీల్ చేయడంలో సహాయపడ్డాయి. మార్స్ యొక్క జియాలజీ అండ్ క్లైమేట్ గురించిన డేటాని కలెక్ట్ చేయడంలో ఇవి కీ రోల్ని ప్లే చేశాయి. టూ థౌజండ్ ట్వెల్వ్లో లాంచ్ అయినటువంటి క్యూరియాసిటీ మార్స్ గ్రహం మీద ఉన్నటువంటి పురాతనమైన రివర్ బెడ్స్ అండ్ యాటమ్స్కి సంబంధించిన ఎవిడెన్స్ని కనుక్కుంది. అంతేకాదు, మార్స్ ప్లానెట్ ఒకప్పుడు జీవులు నివసించడానికి అనుకూలంగా ఉన్న పరిస్థితులను కూడా కలిగి ఉందని ఈ రోవర్ ద్వారా ప్రూవ్ అయింది. ఆ తర్వాత రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరంలో లాంచ్ అయినటువంటి పర్సివరెన్స్ అనే రోవర్ మరో అడుగు ముందుకేసి అడ్వాన్స్డ్ టెక్నాలజీని కూడా ఉపయోగించి గతంలో ఉన్నటువంటి మైక్రోబియల్ లైఫ్ గురించి సెర్చ్ చేసింది. అంటే మార్స్ మీద జీవం యొక్క ఉనికి ఉంది అని చెప్పి పరిశోధనలు జరిగినాయి. అలాగే ఈ రోవర్లు భవిష్యత్తులో భూమికి తిరిగి రావడానికి గల శాంపిల్స్ ని కూడా కలెక్ట్ చేసుకున్నాయి. సో ఒక రకంగా NASA మార్స్ మీద చేసినటువంటి రీసెర్చ్లన్నీ కూడా భవిష్యత్తులో హ్యూమన్ స్పేస్ ఎక్స్ప్లోరేషన్ కి ఒక బేస్ ని అందించాయి. మొత్తం మీద చూసుకుంటే NASA ఇంకా దాంతోపాటు అదర్ స్పేస్ ఏజెన్సీలు కూడా మార్స్ ఎక్స్ప్లోరేషన్ కోసం రకరకాల ప్లాన్స్ ని కలిగి ఉన్నాయి. ఫ్యూచర్ మిషన్స్ అన్ని కూడా పర్సివరెన్స్ ద్వారా కలెక్ట్ చేసినటువంటి శాంపిల్స్ ని రిటర్న్ చేయడమే లక్ష్యంగా పెట్టుకున్నాయి. అయితే హ్యూమన్ మిషన్స్ కి సంబంధించి చేసే ఎఫర్ట్స్ మాత్రం డెవలప్ చేయబడుతున్నాయి. ఈ ప్రయత్నాలన్నీ అసలు మార్స్ ప్లానెట్ మీద లైఫ్ ఎగ్జిస్టెన్స్ లో ఉందా లేదా అనే ప్రశ్నకి సమాధానం ఇవ్వడమే కాకుండా భవిష్యత్తులో ఈ ప్లానెట్ మీదకి మనుషుల్ని పంపటానికి కూడా ఒక ప్లాన్ని సిద్ధం చేసుకుంటున్నాయి. ఇటు NASA తో పాటు అటు ఇలాన్ మస్క్కి చెందిన స్పేస్ ఎక్స్ అనే కంపెనీ కూడా ఎప్పటికప్పుడు మార్స్కి సంబంధించిన మిస్టరీల్ని రివీల్ చేస్తూనే ఉంది. భూమి మీద ఉన్నట్టే మార్స్లో కూడా మనుషులు బతికే పరిస్థితులు ఉన్నాయని చెప్పి ఎలాన్ మస్క్ బలంగా నమ్ముతున్నారు. Next, the secrets of space telescopes. పంతొమ్మిది వందల ముప్పై నుండి భూమి చుట్టూ తిరుగుతున్న ఒక అన్ఐడెంటిఫైడ్ అండ్ మిస్టీరియస్ శాటిలైట్ని NASA గుర్తించింది. ఇది ఒక నల్లటి ఆకారంలో స్పేస్లో తిరుగుతూ ఉండడం చేత దీనికి బ్లాక్ నైట్ అనే పేరు పెట్టింది. ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే NASA అండ్ సోవియట్ యూనియన్ స్పేస్లోకి శాటిలైట్స్ని పంపకముందే ఇది పనిచేస్తుంది. అంటే నైన్టీన్ థర్టీ నుండే ఈ శాటిలైట్ నుండి రేడియో సిగ్నల్స్ అందుతూ ఉన్నాయి. దీంతో ఈ శాటిలైట్ ఏలియన్ స్పేస్ షిప్ ఏమోనని కొంతమంది ప్రచారం చేశారు. ఇక నైన్టీన్ నైన్టీ ఎయిట్న ఇది శాటిలైట్ కాదని కేవలం ఒక ఆస్ట్రాయిడ్ మాత్రమేనని NASA తేల్చి చెప్పేసింది. ఇక నెక్స్ట్ నైన్టీన్ సెవెంటీలో అపోలో థర్టీన్ మిషన్ సమయంలో ఆస్ట్రోనాట్స్ స్పేస్లో ఒక విచిత్రమైన వివరించలేనటువంటి కాంతిని చూసినట్టు చెప్పారు. అది మీటియోరైట్ కానీ లేదా స్పేస్ డెబ్రీస్ కానీ అయి ఉండవచ్చని NASA పేర్కొంది. ఇక తర్వాత పంతొమ్మిది వందల తొంభైలో లాంచ్ చేసినటువంటి హబుల్ టెలిస్కోప్ ఈ యూనివర్స్ మీద మనకున్నటువంటి అవగాహనలో మార్పులు తీసుకొచ్చింది. స్టార్ట్ చేసినప్పటి నుండి కూడా ఇది గెలాక్సీలు, నెబ్యులా, స్టార్ క్లస్టర్లకి సంబంధించినటువంటి హై క్వాలిటీ ఇమేజెస్ని షేర్ చేసింది. దీనివల్ల విశ్వం గురించిన కొన్ని సీక్రెట్స్ మనిషి తెలుసుకోగలిగాడు. పంతొమ్మిది వందల తొంభై ఆరో సంవత్సరంలో ఎలక్ట్రిసిటీని జనరేట్ చేయడానికి టెదర్ అనే శాటిలైట్ని రూపొందించి లాంచ్ చేశారు. కానీ బై మిస్టేక్ టెదర్ సడన్గా బ్రేక్ అయింది. దీంతో ఈ శాటిలైట్ కొలాప్స్ అయిపోయింది. తర్వాత యుఎఫ్ఓ వల్లే ఈ శాటిలైట్ బ్రేక్ అయింది అని కొన్ని కాన్స్పిరసీ థియరీలు ప్రచారంలోకి వచ్చాయి. అయితే NASA మాత్రం దీని డిజైనింగ్లో వచ్చిన ఫాల్ట్ అని చెప్పింది. హబుల్ టెలిస్కోప్ని బేస్ చేసుకుని టూ థౌజండ్ ట్వంటీ వన్లో ప్రారంభించినటువంటి జేమ్స్ వెబ్ స్పేస్ టెలిస్కోప్ మన అవగాహనని ఇంకా ఎక్స్పాండ్ చేసింది. అందుకే అడ్వాన్స్డ్ క్యాపబిలిటీతో NASA గతంలో దాచిన రహస్యాలన్నీ కూడా ఒక్కోటి రివీల్ అవుతూ ఉన్నాయి. తర్వాత the cover up of alien life. Aliens గురించి, ఏరియా ఫిఫ్టీ వన్ గురించి అటు యుఎస్ గవర్నమెంట్ ఇటు NASA రెండు కూడా చాలా సీక్రెట్గా ఉంచుతున్నాయి. మనం చాలాసార్లు వింటూనే ఉన్నాం వీటికి సంబంధించిన సీక్రెట్స్ని బయటపెట్టడానికి వీళ్ళు అసలు ఒప్పుకోవట్లేదని. ఇక రీసెంట్గా వచ్చినటువంటి న్యూస్ ఏంటంటే ఈ సంవత్సరం ఏలియన్స్ మనతో కాంటాక్ట్ అవుతాయి అని. ఇదిలా ఉంటే నైన్టీన్ సెవెంటీస్ మరియు ఎయిటీస్లో NASA కి చెందినటువంటి Voyager one and two spacecrafts outer solar system ద్వారా ట్రావెల్ చేస్తున్నప్పుడు ఒక విచిత్రమైనటువంటి కొన్ని సిగ్నల్స్ని డిటెక్ట్ చేశాయి. కొంతమంది సైంటిస్టులేమో ఈ సిగ్నల్స్ ఏలియన్స్కి సంబంధించినటువంటి ఎవిడెన్స్ అనుకున్నారు. అల్టిమేట్గా NASA మాత్రం వీటిని న్యాచురల్ ఫినామినన్గా కన్ఫర్మ్ చేసింది. దీన్ని బట్టి అర్థమవుతుంది యుఎఫ్ఓ గురించి వీళ్ళు ఎంత ప్రైవసీ మెయింటైన్ చేస్తున్నారు. ఇక తర్వాత NASA's role in environmental science. రీసెంట్గా NASA ఎర్త్ సిస్టమ్ అబ్జర్వేటరీని డెవలప్ చేసింది. అంటే దీని ద్వారా Climate change, extreme weather conditions, వీటితో పాటు న్యాచురల్ డిజాస్టర్స్ అయినటువంటి wild fires, global food production వీటి మీద డేటాని అందించేటువంటి ఐదు శాటిలైట్ మిషన్స్ ఇందులో మేజర్ రోల్ని ప్లే చేస్తున్నాయి. ఫైనల్గా NASA ఇన్ఫర్మేషన్ని హోల్డ్ చేసిందని, సీక్రెట్స్ని దాచిపెట్టిందని చాలామంది ఆరోపణ చేస్తూ ఉంటారు. కానీ అంతరిక్షాన్ని ఎక్స్ప్లోర్ చేయడం, సైంటిఫిక్ డిస్కవరీలు కంటిన్యూ చేస్తూ రకరకాల ఆపరేషన్స్లో ట్రాన్స్పరెన్సీని, అకౌంటబిలిటీని కూడా కలిగి ఉంటుంది. ఏదేమైనా సరే మనుషులుగా మనం అంతరిక్షం గురించి, నక్షత్రాల గురించి, విచిత్రమైన ఫినామినన్స్ గురించి తెలుసుకున్నామంటే అందులో NASA ప్రముఖమైన పాత్రను పోషించింది. ఇక మీదట కూడా NASA మరిన్ని డిస్కవరీలు చేయాలి అని కోరుకుందాం. Thanks for watching this video. జై హింద్.